హలో అండి, welcome to my channel. మా ప్రతి మహిళకు కొన్ని వంటింటి చిట్కాలు అయితే చాలా అవసరం అని, అలాంటి వంటింటి చిట్కాలు money saving tips, cleaning tip అయితే వీడియోలో చూస్తాం. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే మన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా, నేను ఎప్పుడు పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. రాండి, ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక మనీ పర్స్ ఉంటుందని, ఇలాంటి పర్స్ ఉంటే తీసుకోండి. మనము ఎక్కడైనా ఊరికి వెళ్ళినప్పుడు లేకపోతే మార్కెట్కి వెళ్ళినప్పుడు కూరగాయలు తీసుకున్నప్పుడు ఇలా కట్ బ్యాగ్ పై బ్యాగ్ అయితే తీసుకువెళ్తాం. దాన్ని ఈ బ్యాగ్ తీసుకున్నప్పుడు చేతిలో పర్సు తీసుకుపోతాము. అది ఎక్కడైనా పారేస్తాము, లేకపోతే కింద ఎక్కడైనా పడిపోతుందా అని ఇక్కడ బ్యాగ్ తీసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా పిన్ని వేసుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఇలా వేసుకుంటే సేఫ్టీగా బాగుంటుంది చూడండి. పర్సు ఎక్కడ కింద పోకుండా ఇలా సేఫ్టీగా ఉంటుంది. మన చూడండి, ఇలా వేసుకుంటే డబ్బులు పెట్టుకుంటే ఎక్కడ దారిపోకుండా ఇలా సేఫ్టీగా ఉంటుంది. బ్యాగ్ అయితే కూరగాయలు తీసుకున్నప్పుడు ఇలా సేఫ్టీగా భద్రంగా ఉంటుంది చూడండి. మీరు ట్రై చేసి చూడండి, ఇలా భద్రంగా ఉంటుంది. ఎక్కడైనా అక్కడ తీసుకోవచ్చు. కూరగాయలకు మార్కెట్కి ఎక్కడైనా తీసుకోకపోతే డబ్బులు ఎక్కడ దారిపోకుండా ఇలా భద్రంగా ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం.
ఇప్పుడు వాటర్ అయితే ఒక బౌల్లో తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. వాటర్ అయితే వేడి కావాలి. ఇప్పుడు వాటర్ వేడెక్కిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ చాకన తీసుకోండి. ఇలా కలుపుకోండి. మనము వారానికి ఒకసారి దీపాలు కడుగుతాం దాన్ని, అది నల్లగా అయిపోతుందని ఇత్తడి రాగి ఇలా కడిగి చూడండి. వాటర్లో ముంచి చూడండి, తలతల మెరిసిపోతుంది చూడండి. ఇప్పుడు కలిపిన తర్వాత చూడండి, ఇలా బాగా కలుపుకోండి. చింతపండు వాటర్ వేసుకున్నాం దాన్ని ఇలా బాగా కలిపిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఇలా ఫిల్టర్ అయితే చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా ఫిల్టర్ అయితే చేసుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న తర్వాత నిమ్ముప్పు తీసుకున్నాను. మీరు ప్లేస్లో లెమన్ ఉంటే తీసుకోండి, లెమన్ ఒక కట్ చేసి తీసుకోండి. నిమ్ముప్పు తీసుకున్న తర్వాత వంటలకి ఇచ్చేస్తాం దాన్ని. వినగర్ అయితే ఒక వన్ స్పూన్ తీసుకున్నాను. మీరు లెమన్ వినగర్ వేసుకోండి, నిమ్ముప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే లెమన్ ఉంటే వేసుకోండి, వినగర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి, ఈ గంట చూడండి, ఇలా వాటర్లో ముంచితే చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇలా వాటర్లో ముంచితే చాలు, తలతల మెరిసిపోతుంది చూడండి. ఇలా వాటర్లో ముంచితే చాలు చూడండి. లైవ్లో అలా వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదు, సారీ. చూడండి, ఇదైతే ఎంత నల్లగా ఉందో ఆరతిచ్చేది, కర్పూరం ఆరతిచ్చేది చూడండి, నల్లగా ఉంది చూడండి. ఈ వాటర్లో ముంచితే చేతిలో ఇలా అంతే చూడ, అలానే మనకి రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
ఇప్పుడైతే దీపాలన్నీ వేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీపాలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలానే పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో. ముందైతే నల్లగా అయిపోయిందో, ఇప్పుడు ఈ వాటర్లో ముంచితే చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో చూడండి. ఒక రెండు నిమిషాలు కేటాయిస్తే చూడండి మనకి రాగి ఇత్తడి పూజ సామాగ్రి క్లీన్ అయిపోతుంది. మనము ముందుగా ఫిల్టర్ చేసుకున్నాం దాన్ని, ఆ చింతపండు ఉంటుందని అది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక విమ్ జెల్ ఉంటే వేసుకోండి. చింతపండు తీసుకొని ఇలా స్క్రబ్ మాదిరి ఒక నిమిషం పాటు దీపాల పైన ఇలా రుద్దుకోండి. చింతపండు కొంచెం విమ్ జెల్ మనం ముందు ఫిల్టర్ చేసుకున్నాం దాన్ని చింతపండు ఉంటుందని ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అంటే రుద్దుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా తర్వాత అయితే క్లాత్ తీసి తుడుచుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. తడి లేకుండా క్లాత్ క్లాత్ తీసుకొని తుడుచుకోండి వాటర్లో కడిగిన తర్వాత. చూడండి ఒక ఐదు నిమిషాల్లో దీపాలు అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే ఎండలో ఆరబెట్టుకున్నాను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, తలతలాని కొత్తటిలాగా కనిపిస్తుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగా కొత్తటిలాగా కనిపిస్తుంది. వారానికి ఒకసారి కడుగుతారు దాన్ని, ఇలా కడిగి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్
ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత ఆవాలు ఉంటుందని ఆవాలు అయితే ఒక టూ టూ స్పూన్ అయినా త్రీ స్పూన్ అయినా తీసుకోండి. చిన్నగా ఉంటేనా సరే, పెద్దదైతే ఉంటే కూడా ఏదైనా తీసుకోండి. ఒక టూ స్పూన్ అయినా త్రీ స్పూన్ అయినా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత చూడండి బౌల్లో తీసుకున్నాం దాన్ని బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. ఆవాల్లో బేకింగ్ సోడా వేసి కలుపుకోండి. ఇప్పుడైతే కర్పూరం చూడండి, కర్పూరం బిళ్ళ తీసుకోండి. ఒకటి తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోండి. కర్పూరం పౌడర్ లాగా వేసుకోండి. ఇలా పౌడర్ లాగా చేసి వేసుకొని బాగా కలుపు ఒక స్పూన్ తీసుకొని కలుపుకోండి. తర్వాత ఒక షాంపూ అయితే తీసుకోండి. మీ దగ్గర ఆ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకొని వన్ షాంపూ కట్ చేసి వేసుకోండి. బేకింగ్ సోడా, కర్పూరం, షాంపూ వేసి మూడు బాగా కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా అయితే కలుపుకోండి. చూడండి ఇలా బాగా అయితే కలుపుకోండి. మన ఇంట్లో అయితే ఎక్కువగా బొద్దింకలు ఉంటుంది, కిచెన్ దగ్గర స్మెల్ ఉంటుంది, బాత్రూంలో ఎక్కువగా స్మెల్ ఉంటుందని ఇలా పెట్టుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ప్లాస్టిక్ బాక్స్ ఉంటే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత పైన మూతకు అయితే ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. ఒక పిన్ తీసుకోండి. పిన్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఈ పిన్ అయితే వేడి కావాలి, వేడి చేసుకొని ఇలా పెద్ద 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 హోల్స్ని ఎలా చూపిస్తున్నానో అలా అయితే హోల్స్ అయితే పెట్టుకోండి.
ఇప్పుడైతే ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత బాక్స్ తీసుకున్నాం దాన్ని ఆ బాక్స్లో అయితే వేసుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్నాం దాన్ని బేకింగ్ సోడా, ఆవాలు ఇలా బాక్స్లో అయితే వేసుకోండి. బాక్స్లో వేసుకొని ఇలా బాగా స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. ఇలా ఒక స్పూన్ తీసుకొని అయితే కలుపుకోండి. ఇప్పుడైతే లవంగం అయితే ఒక టూ త్రీ వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి కిచెన్ దగ్గరే బాత్రూమ్ అయితే ఎక్కువగా స్మెల్ ఉంటుందని, బొద్దింకలు బల్లీలు అయితే ఎక్కువగా ఉంటుందని ఇలా సింక్ దగ్గర పెట్టుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది, బొద్దింకలు రావు, చనిపోతుంది. బాత్రూంలో కూడా పెట్టుకోవచ్చు. స్మెల్ అయితే సువాసన అయితే ఇల్లంతా వెదజల్లుతుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, బొద్దింకలు రావు. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.